హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కాకరకాయల కారం ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి ముందుగా పుట్నాలు, పల్లీలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం ధనియాలు తీసుకోండి. ఇవన్నీ వేపుకోవాలి. తర్వాత ముందుగా కాకరకాయలు కడిగి ఒక క్లాత్ తుడిచి పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ కాకరకాయల్ని చాక్తో ఒక సైడే కట్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం లోపల ఈ పల్లీలు కొబ్బరి కారం పెట్టుకుంటాం కాబట్టి ఒక సైడే కట్ చేసేసుకోండి, రెండు సైడ్ల కట్ చేసుకోవద్దు. తర్వాత మనం ఈ కారపొడి పెట్టినప్పుడు విడిపోకుండా ఉంటాయి. అలాగే మిగతా వాటిని కూడా కట్ చేసేసి పెట్టేసేసుకోండి. మొత్తం కట్ చేసి పెట్టుకున్న తర్వాత పల్లీలు వేపుకోవాలి. నేను అర కేజీ కాయలతో చూపిస్తున్నాను. కాకరకాయలు చేదు ఉంటే పిల్లలు అస్సలు ఇష్టపడరండి. ఈ పద్ధతిలో చేస్తే పిల్లలు కూడా చేదు లేకుండా ఉంటే తినటానికి ఇష్టపడతారు. ఈ కాకరకాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు వేపుకుంటున్నాను. మీకు ఎక్కువ పల్లీలు అంటే ఇష్టం ఉంటే పల్లీలు వేపుకోండి, లేకుంటే పుట్నాలే వేసుకుంటామంటే పుట్నాలైనా వేసుకోవచ్చండి. ఇందులో పల్లీలు అయితే వేగిపోయాయి. తర్వాత పుట్నాలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం సేపు వేగనివ్వండి. తర్వాత ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా కొంచెం సేపు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా ఒక కొంచెం సేపు రెండు నిమిషాలు అలా వేగనివ్వండి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఎండు కొబ్బరి మరీ ఎక్కువ వేపనాల్సిన అవసరం లేదు. తర్వాత ఇవి ఒక గిన్నెలో వేసేసుకొని ఆరబెట్టేసేసుకోండి మిక్సీ వేసుకోవడానికి. ఈలోపు మనం ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్లో కాకరకాయలు ముందుగా కట్ చేసుకున్నవి వేసి ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కాకరకాయలు ఎక్కువ వేగాలి కాబట్టి, చేదిపోవాలి కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకుంటే ఒక సైడ్ వేగుతాయి, ఒక సైడ్ వేగవు. వారానికి ఒక్కసారైనా ఈ కాకరకాయ కారం తినండి. మన హెల్త్కి కూడా కాకరకాయ చాలా మంచిది. కాకపోతే చేదు ఉంటే ఇష్టపడరు కాబట్టి కొంచెం ఈ పద్ధతిలోనైనా చేసుకొని తినండి. కాకరకాయలు వేగిపోయాయి, ఇప్పుడు తీసేసుకుందాము.
ఇవి తీసుకున్నాక ఇంకా మిగతావి కూడా ఉన్న కాకరకాయలు కూడా వేసేసుకుంటున్నాను. మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి చాలా వరకు చేదు పోతుంది. కొంతమంది మజ్జిగలో కూడా ఉడకబెట్టి కాకరకాయ కూర చేస్తారు. అలా నేను పులుసు కూరకైతే చేసుకుంటాను, ఎందుకంటే పులుసు కూర అయితే ఒక రోజు వరకే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకైనా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే పప్పు పక్కనైనా రసం పక్కనైనా కాయలు తినేసేయచ్చు కాకరకాయలే. ఇవి కూడా వేగిపోయాయి కాకరకాయలు. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి కొంచెం కాకరకాయలు కూడా ఆరనివ్వాలి. మనం మరీ వేడి మీద కూడా మసాలా పెట్టలేము కాబట్టి. ఇప్పుడు పల్లీలు కూడా ఆరిపోయి ఉంటాయి. ఇవి కచ్చా పచ్చాగా పట్టుకోండి, మరీ పౌడర్ చేసుకోవద్దు. ఇందులో చేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ వేసిన తర్వాత ఉప్పు అలాగే కారం కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఈ కారం కూడా ముందు వేసుకునేటప్పుడే సరిపడా వేసేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు ఎల్లుల్లిపాయలు వేసుకోండి. ఇవి కూడా ఒకసారి మిక్సీ పట్టేసేసుకుంటే ఇలా పల్లీలు కొబ్బరి కారం అవుతుంది. మనం కాకరకాయలు కూడా ఆరిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇందులో పెట్టేసి చూపిస్తాను. ఇలా అన్నిటికీ పెట్టేసేసుకోవాలండి కాకరకాయలకి. మిగతా వాటికి కూడా అన్నీ ఇలాగ పెట్టేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే ఒక ఉల్లిపాయ నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. మీరు కూడా ఈ పద్ధతిలో ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ముందుగా ఆయిల్లో వేపుకున్నాం కదా, ఆయిల్ సరిపడా ఉంచుకొని పోపు గింజలు వేసేసుకొని ఒక ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకుంటున్నాను.
ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి ఉల్లిపాయలు కూడా, ఎందుకంటే కాకరకాయలు బాగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇవి కూడా కొంచెం కూడా పచ్చి ఉండకోకుండా ఫ్రై చేసుకోండి. మనం కాకరకాయల్లో పెట్టుకున్న తర్వాత పల్లీలు, కొబ్బరి, ఎల్లుల్లిపాయల కారం మిగిలిపోతుంది. ఆ మిగిలిపోయింది ఇప్పుడు మళ్ళీ మనం కాయలు వేసుకున్నా కూడా పైనుండి వేసుకోవచ్చండి. తాలింపులో పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అందులో ఉప్పు కారమే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పసుపు ఇందులో వేసుకుంటున్నాను. ఇలాగ కాయలన్నీ వేసేసుకొని తర్వాత కలిపేటప్పుడు కూడా ఒక్కోటి చిన్నగా కలుపుకోండి, ఎందుకంటే ఒకటేసారి అన్నీ కలే కలిపేయొద్దు. ఈ కాయలు వేసుకున్నాక మంట కూడా తక్కువలో పెట్టుకొని చేసుకోండి. కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా కూడా లోపల కాయకు పడుతుంది. తర్వాత ముందు కాయలకు పట్టించి మిగిలిపోయిన కారాన్ని కూడా పైనుండి వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటాం కాబట్టి ఇంకా చేదు అస్సలు ఉండదండి. ఇది ఓన్లీ రైస్లో తినడానికే బాగుంటుంది, చపాతీ వాటికి సెట్ కాదు. పప్పు పక్కన, రసం పక్కన, రైస్లో మామూలుగా కలుపుకొని తినడానికైనా బాగుంటుంది. ఈ పద్ధతి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ కూడా మొత్తం పీల్చేసుకుంది, ఇంకా ఆయిల్ కూడా ఏముండదు. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా కాకరకాయ కూర ఎలా ఉందో కామెంట్ చేయండి.